మీకు నచ్చే కథల సమాహారం, మీరు మెచ్చిన వలల ధారావాహికం, వీణుల విందుగా మనసు పసందుగా కమనీయ గాథల మాలిక. శిరీష గాత్ర మాధుర్యం, శ్రోతల మనోల్లాసం. వినండి సభ్యులు కండి, గణగణమని గంట కొట్టండి.
మృత్యువు నవ్వింది. రచన యద్ధనపూడి సులోచనారాణి గారు. రాజీ తనను తాను నమ్మలేనట్టు చూసింది. గభాలన కుర్చీలో నుంచి లేచింది. కళ్ళు భయంతో పెద్దవైనాయి. నో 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 బిగ్గరగా అరిచింది. రాజీకి ఎదురుగా కూర్చుని ఉన్న డాక్టర్ ఎవరో కాదు, స్వయానా పింతల్లి కొడుకు ప్రభాకర్. రాజీ కుర్చీలోంచి లేవడంతో అతను కూడా కూర్చున్నవాడల్లా గబుక్కుని లేచాడు. రాజీ రెండంగల్లో వచ్చి రాజేశ్వరి చేతిని పట్టుకున్నాడు. నేను నమ్మను, నేను నమ్మను, అబద్ధం, అంతా అబద్ధం. ఇంకా గట్టిగా అరుస్తూనే గుమ్మం వైపు పరిగెత్తింది. రాజీని అతను జబ్బ పట్టుకుని లాక్కొచ్చి బలవంతంగా మళ్లీ కుర్చీలో కూలవేశాడు. రాజీ, నువ్వు చదువుకుందానివి, సైన్స్ అంటే ఏమిటో తెలిసిందానివి. విషయం తెలిస్తే నువ్వు జాగ్రత్తగా ఉంటావని చెప్తే ఇలా చేస్తావే? అతను అక్కడున్న ఎక్స్రేలు, బ్లడ్ రిపోర్ట్లు అన్నీ మరోసారి చూశాడు. ఈ రిపోర్ట్లు మామూలు డాక్టర్లువి కాదు, ఎక్స్పర్ట్లువి. పొరపాటు కాదు. ఈరోజో రేపో నీకు ఎదురయ్యే నిజం. రాజేశ్వరి ఉరిశిక్ష పడిన ఖైదీలా బేలగా నిస్సహాయంగా చూసింది. అన్నయ్య ఆ పైన మాట పైకి పెగల్లేదు. ముఖం చేతుల్లోకి దించుకుని ఏడవసాగింది. ఆ ఏడుపు హృదయ విదారకంగా ఉంది. ఎదుటివారి గుండెల్ని కరిగించేట్టుగా ఉంది. ప్రభాకర్ చేతిలో రిపోర్ట్లు టేబుల్ మీద పడేసి రాజేశ్వరి తల మీద చేయి ఆనించాడు. అతని గొంతులో కూడా దుఃఖం గూడు కొట్టుకోసాగింది. ఈ దురదృష్టకరమైన వార్తని నీకు ఎలా వినిపించడమా అని నేను నాలుగు రోజుల నుంచి ఎంత మదనపడ్డానో తెలుసా? చివరికి చెప్పటానికే నిశ్చయించుకున్నాను. ఎందుకంటే నువ్వు నీ కాలేజీలో యాక్టివ్ వర్కర్వి. నీకు క్షణం తీర కనీసం ఈ కొద్ది రోజులైనా నువ్వు నీ పనులు మానుకొని అతని దగ్గర ఉంటావని. రాజీ, కాలేజీకి ఈరోజే సెలవు పెట్టేయ్. భగవంతుడా! రాజీ ఆర్తనాదం చేసినట్టు అంది. రాజీ, ఈ జీవితం కేవలం ఓ నాటకం. ఏ నాటకంలోనైనా ప్రతి పాత్ర పోషణకి ఒక కాలపరిమితి ఉంటుంది. మనం కూడా అంతే. ఈ ఫిలాసఫీ నీకు గుర్తు చేయని అవసరం లేదనుకుంటాను. అన్నయ్య బావురుమంది. లే, ధైర్యం తెచ్చుకో. మన చేతుల్లో ఏదీ లేదు అని తెలుసుకో. వారికి వీరికి సాయం చేసే నెపంతో అక్కడా ఇక్కడా ఎక్కువసేపు తిరక్కు. సాధ్యమైనంతవరకు ఇంట్లోనే గడుపు. బాధపడకు. నువ్వు బాధపడితే అతనికి అనుమానం వస్తుంది రాజీ. ఈ విషయం అతనికి తెలియనివ్వకు. రాజేశ్వరి తల ఊపింది. పద, నేను వచ్చి నిన్ను ఇంటి దగ్గర దించి వస్తాను. వద్దులే అన్నయ్య, నేను వెడతాను. ఎలాగైనా నేను అనిల్కి ఇంజెక్షన్ ఇవ్వాలిగా. ప్రభాకర్ కారు తాళాలు తీసుకుని వచ్చాడు. రాజేశ్వరి అతని వెంట నడుస్తూ ఉంటే కాళ్ళు తేలిపోతున్నట్లుగా, భూమి ఓ పక్కకి ఒరిగిపోతున్నట్లుగా, ఆకాశం కిందకి వంగుతున్నట్లుగా అనిపించసాగింది. ప్రభాకర్ కార్ డ్రైవ్ చేస్తున్నాడు. రాజేశ్వరి పిండి బొమ్మలా కూర్చుని ఉంది. వీధిని పోయే జనం అంతా ప్రాణాలతో ఉన్న మనుషులుగా కాకుండా తోలుబొమ్మల్లా కనిపిస్తున్నారు. ఆ తోలుబొమ్మలు ఎవరో కీ ఇచ్చినట్లుగా కాళ్ళు చేతులు కదుపుతున్నాయి, తలలు ఊగుతున్నాయి. మీ పెళ్ళి అయ్యి ఎన్నాళ్ళైంది రాజీ? ప్రభాకర్ అడిగాడు. ఆరు సంవత్సరాలు. అతను నిట్టూర్చాడు. రాజేశ్వరికి తన పెళ్లి రోజు గుర్తుకు వచ్చింది. అసలు తనకి పెళ్ళి అవడమే కాస్త ఆలస్యంగా అయింది. తన తోటి వారంతా పిల్లల తల్లులయ్యి తర్వాత కూడా తను ఇంకా పీహెచ్డీ అంటూ యూనివర్సిటీ చుట్టూ తిరుగుతూనే ఉంది. ఆరు సంవత్సరాలు ఎంత త్వరగా గడిచిపోయినాయి. అంతకంటే వేగంగా భవిష్యత్ కూడా ముగిసిపోతుంది. వాళ్ళ చెల్లెళ్ళకి అన్నదమ్ములకి ఉత్తరాలు రాయి. ఓసారి వచ్చి చూసుకుని వెళ్తారు. అలాగే. కారు ఇంటికి సమీపించింది. కారు ఆగింది. దిగబోతున్న రాజీని ప్రభాకర్ చేయి పట్టి లాగినట్టు ఆపాడు. రాజీ ఏమిటన్నట్టు చూసింది. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. అతనికి ఏమాత్రం ఈ విషయం తెలియకూడదు. నీ బాధ నువ్వే పడాలి. అతని ముందు బయటపడనీయద్దు. అతనికి ఇది తెలిస్తే కనీసం రెండు నెలలైనా బ్రతికేవాడు రెండు రోజులు కూడా బతకలేడు. ఆందోళన, ఒత్తిడి ఆ గుండెకి మృత్యుకోరాలాంటివి అని గుర్తుంచుకో. రాజేశ్వరి కళ్ళ నిండా నీళ్లు ఊగుతున్నాయి. అలాగేనన్నట్లు తల ఊపింది. ప్రామిసేనా? నిశ్శబ్దంగా చేయి చాచి అన్నగారి చేతిలో ఉంచింది. గుడ్, అలా ధైర్యంగా ఉండాలి. రాజేశ్వరి కళ్ళు నీళ్లతో నిండి ఉన్నాయి. కానీ పెదవుల మీదకి చిరునవ్వు వచ్చింది. అదెంతో ఉత్సాహంగా ఉంది. వెరీ గుడ్ అన్నాడు ప్రభాకర్. ఇద్దరూ లోపలికి వచ్చారు. అనిల్ వరండాలో పడకుర్చీలో పడుకుని ఉన్నాడు. అతని చేతులు పక్కకు వేళ్లాడుతున్నాయి. ముఖానికి పేపర్ ఉంది. చదువుతూ చదువుతూ నిద్రపోయినట్టుగా ఉన్నాడు. అతను ఎలాంటి కదలిక లేకుండా చాలా నిశ్చలంగా ఉన్నాడు. అనిల్, ప్రభాకర్ పిలిచాడు. అతను కదల్లేదు, పలకలేదు. రాజేశ్వరి కళ్ళు భయోత్పాదంతో పెద్దవైనాయి. దగ్గరికి పరిగెత్తింది.
అనిల్ అతని భుజాలు పట్టి కుదిపేసింది. అనిల్ గావుకేక పెట్టినట్లుగా పిలిచింది. అతను కదిలాడు. కళ్ళు తెరిచి చూశాడు. అతని కళ్ళు నిద్రమత్తుగా ఉన్నాయి. ఎప్పుడొచ్చావు రాజీ? నేను ఇప్పటి వరకు పేపర్ చదువుతూనే ఉన్నాను. నిద్ర పట్టేసింది. అతని గొంతు నీరసంగా ఉంది. రాజేశ్వరి అమ్మయ్యా అనుకుంది. కొట్టుకునే గుండెల మీద చెయ్యి వేసుకుని రాసుకుంది. తన ఆందోళన అతను పసిగట్టకుండా మోకాల మీద వంగి కింద పడిన పేపర్ తీసుకుని ఇచ్చింది. స్టూల్ మీద ఉంచిన కళ్ళజోడు అతని చేతికి అందించింది. ఈ పూట నీకెలా ఉంది? ప్రభాకర్ కూర్చుంటూ అడిగాడు. మామూలే, ఏమిటో నీరసం, ఏదో అలసట, నిద్ర. నా జబ్బేమిటో నాకే అర్థం కావడం లేదు. అసలు ఇంట్లో ఊరికే కూర్చుంటే లేని సుస్థి వచ్చినట్టుంది. నేను ఆఫీసులో జాయిన్ అవుతాను. నోనో, నువ్వు ఇంకో నెల బాగా రెస్ట్ తీసుకోవాలి. అసలు నా జబ్బేమిటి? ఏమీ లేదు, రక్తం లేదు, అలసట పనికిరాదు. ఇదేదో పెద్ద జబ్బేం కాదులే. ఓ నెల విశ్రాంతి తీసుకుంటే అదే తగ్గిపోతుంది. ఆ రిపోర్ట్స్ ఎక్కడా? డాక్టర్ గారి దగ్గర ఉన్నాయి. ఆయన ఊరు వెళ్ళాడు. ఎప్పుడొస్తాడు? రాగానే నేను చెప్తాను. నాన్సెన్స్. నేనే వెళ్ళి అసలు నా సుస్థి ఏమిటో తెలుసుకుంటాను. అనిల్, అన్నయ్య మాట మీద నీకు నమ్మకం లేదా? ఉంది, కానీ అనవసరంగా కాస్తని గంపంత చేస్తున్నాడేమోనని నా భయం. ఓకే, నీకు రిపోర్ట్స్ చూపిస్తాను, సరేనా? అన్నయ్య, రాజీ ఆందోళనగా చూసింది. చెయ్యెత్తి నువ్వు ఆగమన్నట్టు చూశాడు. నేనే ఆయన క్లినిక్కి వెళ్ళి నర్సుని అడిగి తెస్తాను. రాజీ, అనిల్కి ఇంజెక్షన్ ఇవ్వాలి, వేడి నీళ్లు పెట్టు, బ్యాగ్ తెరుస్తూ అన్నాడు. రాజేశ్వరి లోపలికి వెళ్ళి స్టవ్ వెలిగించి నీళ్లు పెట్టింది. ప్రభాకర్ సిరంజ్ తీసుకుని లోపలికి వచ్చాడు. అన్నయ్య, ఆయనకి రిపోర్ట్స్ చూపిస్తానంటావేమిటి? చూపిస్తాను, కానీ అతనివి కాదు, వేరేవి తెస్తాను. లేకపోతే తనే స్వయంగా అడిగితే కష్టం. ఆయన్నే చెప్పొద్దంటే ఆయన మతిమరుపు డాక్టరు, మనం చెప్పినవి గుర్తుండవు. అనిల్కి ప్రభాకర్ ఇంజెక్షన్ ఇచ్చాడు. రాజీ టీ చేసి తెచ్చి ఇచ్చింది. నీకు శుభవార్త చెప్తున్నాను అన్నాడు ప్రభాకర్. ఏమిటది అన్నాడు అనిల్. రాజీని కూడా ఈ నెలంతా సెలవు పెట్టమంటున్నాను. హాయిగా ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ కూర్చోండి. నీకు కాలక్షేపంగా కూడా ఉంటుంది. ఇద్దరం సెలవు పెడితే జీతం మనకి బ్యాంకులో ఉన్నది చాలండి. అది రిటైర్ అయ్యే వరకు ముట్టుకోనని నువ్వేగా అన్నావు. ఇప్పుడే రిటైర్ అయ్యానని అనుకుంటాను. చూసావా ప్రభాకర్, ఆడవాళ్ళ మాటలు ఎటైనా తిప్పగలరు అన్నాడు అనిల్ నవ్వుతూ. అంతే, మనం అడ్డు చెప్పామనుకో మూతి బిగింపులు ప్రభాకర్ నవ్వాడు. అన్నట్టుగానే రాజీ సెలవు పెట్టేసింది. అహర్నిశలు ఇంట్లోనే ఉంటోంది. స్నేహితులతో రాకపోకలు తగ్గించేసింది. సినిమాలు మానేసింది. కనీసం కూరలకు కూడా తను బజారుకు వెళ్ళడం లేదు. వంట చేస్తుంది. భర్తకి భోజనం స్వయంగా తనే వడ్డిస్తుంది. అతనికి అసలు ఆకలే ఉండడం లేదు. అయినా రాజీ కోసం ఎంతో ఆకలి ఉన్నట్టుగా తినడానికి ప్రయత్నించి విఫలుడవుతాడు. భర్త భోజనం చేస్తూ ఉంటే రాజీ బుగ్గన చేయి పెట్టుకుని అలాగే కూర్చుండిపోతుంది.
ఇతనిక ఉండడా? ఆ శరీరంలో చలనం ఉండదా? దాన్ని మోసుకు వెళ్ళి శ్మశానంలో. రాజీ కళ్ల ముందు ఎర్రటి మంటలు నాలికలు చాస్తూ భగభగలాడుతూ పైకి లేస్తున్నాయి. వాటి మధ్య అనిల్ శరీరం ఆహుతి అయిపోతోంది. రాజీ నిశ్చేష్టురాలిలా తదేకంగా శూన్యంలోకి చూస్తూ కూర్చుంది. భోజనం చేస్తున్న అనిల్ రాజీ కళ్ల ముందు చెయ్యి ఆడిస్తూ వేళ్లు కదిపాడు. రాజీ ఉలిక్కి పడినట్టుగా ఈ లోకంలోకి వచ్చింది. ఏమిటా దీర్ఘాలోచన? నాకు చెప్పు అన్నాడు. ఏమీ లేదండి. చెప్పకపోతే చూడు, నేను అన్నం తిన్ను. అతను కంచం అవతలికి తీసేశాడు. చెప్తానండి, అన్నం తినండి. ముందు చెప్పు. నా కళ్ల ముందు ఓ దృశ్యం కదిలిందండి. ఏమిటది? నేను చచ్చిపోయినట్టు, నన్ను మీరు శవదహనం చేస్తున్నట్టు. రాజీ! అతను గబాలను లేచాడు. చటుక్కున వచ్చి రాజీని దగ్గరకు లాక్కుని గాఢంగా కౌగిలించుకున్నాడు. ఇలాంటి దరిద్రపు మాటలు చెప్పకు. నీకిదేం బుద్ధి? ఎవరైనా అలాంటివి ఊహిస్తారా? అతని బిగి కౌగిల్లో బందీ అయిన రాజేశ్వరి కళ్ళు మూసుకుంది. అతని చేతి స్పర్శ ఎంత సుఖంగా ఉంది. ఈ సుఖం ఇక తనకి ఉండదు. రాజీ కనురెప్పలు బరువెక్కాయి. కళ్లల్లో బలవంతంగా ఆపుకుందామని ప్రయత్నించినా సాధ్యం కాని నీళ్లు రెప్పలు దాటాలని ప్రయత్నిస్తున్నాయి. నువ్వు లేకపోతే నేను బ్రతకగలనా? అలాంటి పాడు ఊహలు మనసులోకి రానీకు. మనం బ్రతకలేనంత మాత్రాన జరగవలసింది జరగక మానదు కదా. నువ్వు పని పాట లేకుండా ఇంట్లో కూర్చోవడంతో ఇలాంటి వెర్రిమొర్రి ఆలోచనలున్నాయి. రేపే వెళ్ళి కాలేజీలో జాయిన్ అవ్వు. ఆ మాట అనకండి. ఎందుకని? నాకు ఈ ఉద్యోగంలో ఉత్సాహమే పోయింది. మీరు గట్టిగా చేయమంటే నేను అసలు రిజైన్ చేస్తాను. రాజీ! రాజీ నవ్వింది. తడికళ్లతో వెలిగిన వెలుగు కిరణం లాంటి నవ్వు అది. సరే, నీ ఇష్టం. తర్వాత అతను ఆ ప్రసక్తి ఎత్తలేదు. ఇల్లు కట్టించుకుందామని అనుకున్నారు. అందమైన ఇల్లు కోసం రాజీ పది మంది ఇంజనీర్లని సంప్రదించి ప్లాన్ గీయించింది. ఆ ప్లాన్ శాంక్షన్ అయి వచ్చింది. రాజీ, ఇక మనదే ఆలస్యం. త్వరగా మొదలు పెట్టేద్దాం. మూడు నెలల్లో మనకి ఇల్లు తయారు చేసి ఇస్తామంటున్నారు ఇంజనీర్ గారు అన్నాడు అనిల్. రాజీ ఉత్సాహంతో చూపించలేదు. ఇప్పుడెందుకండి మనకు ఆ బాదరబందీ, తర్వాత చూసుకుందాంలేండి. ఊర్నుంచి అతని చెల్లెళ్ళు వచ్చారు. ఇల్లంతా పండగలా సరదాగా సందడిగా ఉంది. రాజీ మాత్రం నవ్వుతూ తుళ్ళుతూ తిరుగుతూనే ఉంది. కానీ చాలా నీరసంగా ఉంది. చెంపల దగ్గర తెల్ల వెంట్రుకలు బాగా కనిపిస్తున్నాయి. వదినా, నీ జుట్టు నెరుస్తోంది ఆడబిడ్డలు తమాషా చేశారు. పోనీ అమ్మా, ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం? వదినేమిటి ఇలా మారిపోయింది? వాళ్ళు ఆశ్చర్యపోయారు. నాలుగు రోజులుండి వాళ్ళు వెళ్ళిపోయారు. అనిల్ అన్నాడు. రాజీ, నేనే అనుకున్నాను. విమల కూడా అంది నీలో ఏదో మార్పు కనిపిస్తోందని. ఏమిటండి అది? నేను సరిగ్గా చెప్పలేకపోతున్నాను. నువ్వు ఇదివరకంటే హుషారుగా ఉన్నావు. ఎక్కువగా నవ్వుతున్నావు. ఇది కూడా లోపమేనా? నేను చాలా సంతోషంగా ఉన్నాను. అందుకే హుషారుగా ఉన్నాను. నా మనసంతా హాయిగా ఉంది. అందుకే నవ్వుతున్నాను. అది కూడా తప్పేనా?
రాజీ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అనిల్ తప్పు చేసిన వాళ్ళ తలదించుకున్నాడు. రాత్రివేళ కూడా రాజీకి నిద్ర పట్టదు. గాఢంగా నిద్రపోతే మెలకువ వచ్చేసరికి అతని ప్రాణం ఉండదేమోనని భయం. అన్నయ్య పెట్టిన గడువు అయిపోయింది. ఏ క్షణంలోనైనా అతను నిర్జీవం కావచ్చు. ఈ సత్యం అతనికి తెలియదు. కనుకనే ఈ ఆఖరి క్షణాలు ఎలాంటి బాధ లేకుండా నవ్వుతూ నిర్మలంగా గడిపేస్తున్నాడు. ఈ ప్రపంచంలో పుట్టిన మనిషి మృత్యువుకు లొంగక తప్పదు. కానీ అది తెలియకుండా జరగాలి. తెలిస్తే అంతకు మించిన నరకం కూడా లేదు. ఈ విషయం అనిల్కు తెలియదు కాబట్టి అతను నరకం పడ్డం లేదు. తెలిసిన తను పడుతోంది. ఈ జీవితమే శాశ్వతం కానప్పుడు మనుషులకి ఒకరి పట్ల ఒకరికి ఎందుకు ఈ ఆత్మీయత బంధాలు? అది లేకపోతే జీవితంలో రుచి పచి ఉండదనా? రాను రాను రాజీకి ఆందోళన మరీ ఎక్కువ అవుతోంది. అతనికి రాత్రివేళ నిద్రపోయేటప్పుడు రగ్గు కప్పి లైట్ తీస్తూ ఉంటే చేతులు వణుకుతాయి. ఈ రాత్రి ఆఖరి రాత్రి కాదు కదా? ఇతను మళ్ళీ రేపు ఉదయం లేస్తాడా? రాజీకి స్నానం చెయ్యాలన్నా భయమే. స్నానం ఎవరో తరుముకొస్తున్నంతగా వేగంగా ముగించుకుంటుంది. భయం భయంగా ఒకటే భయం. ఏ క్షణంలో మృత్యువు అతన్ని ఎత్తుకుపోతుందోనని. మృత్యువుతో తను పోరాడలేదు. కానీ ఆఖరి క్షణాల్లో అతన్ని దగ్గరగా ఉండాలి. ఇది రాజేశ్వరి ఆశ. రోజులు గడుస్తున్నాయి. రాజేశ్వరి రంగు తగ్గింది. కళ్ల కింద నిద్రలేమి వల్ల నల్లటి గుంటలు ఏర్పడినాయి. చూపులు బీభత్సం చూసిన పసిపాప కళ్లల్లా పెద్దవిగా ఉన్నాయి. ఆ రోజు ప్రభాకర్ భార్య వచ్చింది. కూతురు పుట్టినరోజట. రాజేశ్వరిని రమ్మని బలవంతం చేసింది. నువ్వు ఈ మధ్య ఎక్కడికి వెళ్ళడం మానేశావు, ప్రభాకర్ ఇంటికి వెళ్ళు అని అనిల్ కూడా బలవంతం చేశాడు. రాజీ వెళ్ళనంది. నువ్వు వెళ్ళాలి. అసలు ఈ మధ్య నువ్వు ఎందుకిలా మారిపోయావు? నువ్వు వెళ్ళకపోతే నన్ను చంపినంత ఒట్టు అన్నాడు. రాజేశ్వరి మాట్లాడకుండా లేచి వెళ్ళింది. బట్టలు మార్చుకుని వచ్చింది. అట్లా మీ ఆయనతో ఒట్టు వేయించుకుంటే కానీ బయలుదేరలేదు నువ్వు, ప్రభాకర్ భార్య తమాషా చేసింది. రాజీ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. చాలామంది వచ్చారు. పట్టుచీరలు, సెంటు వాసనలు, పాటల సందడి. ఇవేమీ రాజీ మనసుకి పట్టలేదు. మనసంతా ఇంట్లోనే ఉంది. అనిల్ ఎలా ఉన్నాడు? ఆఖరి క్షణాలు రాలేదు కదా? రాజేశ్వరి కూర్చోలేకపోయింది. ప్రభాకర్ భార్యకి చెప్పకుండానే వచ్చేసింది. పరిగెత్తుకు వచ్చినట్టే వచ్చింది. అనిల్ పడకుర్చీలో లేడు. గదిలో మంచం మీద లేడు. బాత్రూంలోనూ లేడు. అనిల్, అనిల్ పిచ్చిదానిలా అరుస్తూ ఇల్లంతా వెతకసాగింది. అనిల్ ఏడుపు వచ్చేసింది. పరిగెత్తుతూ మేడ మీద వరండాలోకి వచ్చింది. అక్కడ అతను నిలబడి ఉన్నాడు. పిట్టగోడకు ఆనుకుని ఎదురింటి పిల్లలు ఆడుతున్న క్రికెట్ ఆటను చూస్తున్నాడు. అనిల్! అతను తిరిగి చూశాడు. రాజేశ్వరి అతన్ని హత్తుకుపోయింది. ఏమైంది? అతను ఆదుర్దాగా అడిగాడు. రాజేశ్వరి జవాబు చెప్పలేదు. అతని చేతుల్లో మూర్చిపోయింది. ప్రభాకర్ వచ్చాడు. రాజేశ్వరిని చూశాడు. ఇంజెక్షన్ ఇచ్చాడు. రాజీవ్, ఏమైంది? ఈ మధ్య అసలు తన ప్రవర్తన వింతగా ఉంది అన్నాడు అనిల్.
అతనికి ఈ ఆందోళన చాలా నీరసం వచ్చేసింది. కణతలు బద్దలయ్యే తలనొప్పి వచ్చింది. చెమటలు పోశాయి. ప్రభాకర్ అతన్ని పడుకోమని, కదలవద్దని హెచ్చరించాడు. రాజీకి మెలకువ వచ్చింది. నువ్వు నిద్రపోయి ఎన్నాళ్ళయింది అని అడిగాడు. గుర్తులేదు. కనీసం ఓ నెల అవుతుందేమో. My God! నాకు నిద్ర రాదు. నేనేం చేయను? నాకెందుకు చెప్పలేదు? నేనేదైనా మందు ఇచ్చేవాణ్ణి కదా. మందుల మీద నాకు నమ్మకం పోయింది. నోర్ముయ్, ఈ మందులు వాడు. అతన్ని ఎలాగో రక్షించలేను. నువ్వు కూడా ఇలా అయిపోతే ఎలా? మందలించాడు. రోజూ రాత్రిపూట ఒకటి వేసుకుని పడుకో. నేను రేపు ఊరు వెళ్తున్నాను. మళ్ళీ ఆదివారం వస్తాను. ఏదైనా అవసరం అయితే మీ వదినకి కబురు చేయి. అతను వారానికి సరిపడా స్లీపింగ్ పిల్స్ ఇచ్చాడు. ప్రభాకర్ వెళ్ళిపోయాడు. రాజీకి తెలివి వచ్చింది. మంచం మీద అనిల్ నిద్రపోతున్నాడు. అతని ముఖం అతి ప్రశాంతంగా ఉంది. రాజీ క్షణంసేపు అతన్ని తదేకంగా చూసింది. క్రిందకు జారిన రగ్గు తీసి కప్పింది. పెద్ద లైట్ తీసి చిన్న లైట్ వేసింది. తన గదిలోకి వచ్చింది. భగవంతుడా, ఈ నరకం నేను భరించలేను. దానికి ఒకటే మార్గం ఉంది. అతని చావు తను చూడకూడదు. అనిల్ పోయిన తర్వాత తను బ్రతకడం అనేది ఒట్టి మాట. అతన్ని సాగనంపి తను తర్వాత వెళ్లాలని ఇన్నాళ్లు ఎదురుచూసింది. అది సాధ్యం అయ్యేట్లేదు. తనలో మతి చాంచల్యం లక్షణాలు కనిపిస్తున్నాయి. అది నరాల ఉద్రేకం, మానసికంగా ఆందోళన వల్ల వచ్చిన ఒత్తిడి కారణం. తన పరిస్థితి ఇంకొంచెం విషమిస్తే తాను ఆశించిందేదీ అవదు. తను హాస్పిటల్లో, అనిల్ ఇంట్లో. రాజీకి భయమేసింది. ఆ ఆందోళన నుంచి విముక్తి చెందాలంటే ఒకటే మార్గం. పుట్టిన ప్రతి మనిషి ఎప్పుడో ఒకప్పుడు చావక తప్పదు. ఈ చావుని గురించి తెలియడంలో తను ఇప్పటికీ రోజు రోజుకి ఎన్నిసార్లో చచ్చిపోయింది. ఆ భావన ఎంత బలీయమైందంటే నిజమైన మృత్యువు వచ్చినా ఏమీ అనిపించదు. రాజేశ్వరి మంచినీళ్ళు తెచ్చుకుంది. ప్రభాకర్ ఇచ్చిన మాత్రలు అన్నింటినీ ఒక్కొక్కటి తీసుకుని మింగేసింది. ఇప్పుడు ఇక నిద్ర రాక ఏమవుతుంది? చాలాసేపు అలాగే కూర్చుంది. రాజేశ్వరి కళ్ళ మీదకి మత్తు తెరలు రాసాగినాయి. కానీ అనిల్ గదిలోకి వస్తూ ఉంటే బొళ్ళు ఎవరో తోసేసినట్లు తోలసాగింది. మంచం దగ్గరికి వచ్చింది. కింద నేల మీద కూర్చుంది. అతని చేతిని అందుకుంది. అనిల్ పిలిచింది. అతను పలకలేదు. అనిల్ చేయి పట్టుకుని గట్టిగా కుదిపింది. అతని నిద్ర చెడలేదు, లేవలేదు. రాజేశ్వరి కళ్ళ మీదకి నిద్ర వచ్చేస్తోంది. దాన్ని ఆపటం సాధ్యం కావటం లేదు. అనిల్ మత్తుగా పిలిచింది. అతను పలికాడో లేదో తెలియలేదు. అనిల్ కలవరింతగా అంది. రాజేశ్వరి చెయ్యి అతని చేతిని గట్టిగా పట్టుకుని ఒళ్ళోకి తీసుకుంది. రాజేశ్వరి తల మంచం మీద ఆనించింది. రాజేశ్వరికి రెండు నెలల తర్వాత మనసు ఆందోళన లేకుండా హాయిగా ప్రశాంతంగా అనిపించింది. కమ్మటి గాఢమైన నిద్ర వచ్చేసింది. ప్రభాకరు ఊరెళ్లాల్సిన ప్రయాణం క్యాన్సిల్ అయింది. రాజేశ్వరికి ఫోన్ చేశాడు. ఎవరూ తీయలేదు. ఆదుర్దాగా అనిపించి అతనే బయలుదేరి వచ్చాడు. అతను రాజీ రాజీ అని పిలుస్తూ లోపలికొచ్చాడు. ఆ ఇల్లంతా శ్మశానంలా అతి నిశ్శబ్దంగా ఉంది. రాజీ అతను అలవాటుగా అనిల్ గదిలోకి వచ్చాడు. అక్కడ అనిల్ మంచం మీద నిద్రపోతున్నాడు.
అతను చెయ్యి ఒకటి కిందకు ఉంది. రాజీ చెయ్యి దాన్ని పట్టుకుని ఉంది. రాజీ మంచానికి తల ఆనించి నిద్రపోతోంది. అనిల్, రాజీ అతను పిలిచాడు. ఇద్దరు గాఢ నిద్రలో ఉన్నట్టుగా పలకలేదు. ప్రభాకర్ దగ్గరకు వచ్చి చూశాడు. అతను నిశ్చేష్టుడయ్యాడు. నమ్మలేకపోయాడు. మరుక్షణంలో ఆ ఇంట్లోంచి ఫోన్లు డాక్టర్ల కోసం గాలిలో పరిగెత్తింది. డాక్టర్లు వచ్చారు. బంధువులు, తెలిసిన వాళ్ళు, స్నేహితులు కిటకిటలాడారు. డాక్టర్ల పరీక్షల వలన తేలిన విషయం, చాలా రోజుల నుంచి రోగగ్రస్తుడైన అనిల్ నిద్రలో సహజంగా మరణించాడు. కానీ రాజీ మాత్రం నిద్రమాత్రలు మింగి చనిపోయింది. అనిల్ చనిపోవడం భరించలేని రాజీ వెంటనే నిద్రమాత్రలు మింగి ఉంటుందని అనుకున్నారంతా. సమాప్తం.